Welcome back to our channel. Friends, ఈరోజు మీ ముందుకు నేనైతే 185 Sq Yardsతో ఉన్న ఒక ఇండిపెండెంట్ ఇల్లు అయితే తీసుకొచ్చానండి. ఇదైతే చాలా అర్జెంట్ సేలింగ్ అయితే రావడం జరిగింది. చాలా అంటే చాలా తక్కువ ధరలో ఇస్తా అని ఓనర్ అయితే చెప్పడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మనకి టోటల్ 185 Sq Yards east facing అయితే ఉండడం అయితే జరుగుతుంది. నియర్ ఇది ఎక్కడ ఉంటుందంటే మనకి వరంగల్ హైవే ఉప్పల్ రోడ్లో ఫిర్దాజ్గూడ అనేది ఉంటుందండి. అక్కడ ఉంటుంది. ఇది ఒకటి. కమాన్ నుంచి చూసుకుంటే ఫిర్దాజ్గూడ కమాన్ నుంచి జస్ట్ 2 కిలోమీటర్స్ రేడియేషన్లో అయితే ఇల్లు అయితే ఉండడం అయితే జరిగింది. కమాన్ రోడ్కి 150 రోడ్ నుంచి మనకి లోపలికి వెళ్తే 2 కిలోమీటర్స్ వ్యవధిలోనే ఈ యొక్క ఇల్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈస్ట్ ఫేసింగ్లో 185 Sq Yardsతో తక్కువ బడ్జెట్లో ఇదైతే మనకి సేలింగ్ అయితే వచ్చింది. దీని యొక్క ప్రైస్ చూసుకుంటే 70 ల్యాక్స్ మాత్రమే చెప్తున్నాడండి. 185 గజాలు కేవలం 70 లక్షలు మాత్రమే చెప్తున్నాడు. ఇది అర్జెంట్ సేల్ అండి. మంచిగా అయితే ఉంది ఇల్లు. మీరు పర్చేజ్ చేసుకోవాలంటే వరంగల్ హైవే ఉప్పల్ ఫిర్దాజ్గూడ కమాన్ నుంచి లోపలికి వెళ్తే 2 కిలోమీటర్స్ రేడియేషన్లో 185 Sq Yards east ఫేసింగ్లో యొక్క ఇల్లు అయితే అవైలబుల్గా ఉంది. కేవలం 70 లక్షలు మాత్రమే. మీకు ఇల్లు ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్ ఇచ్చిన నెంబర్కి అయితే కాల్ చేయండి. లేకపోతే మీకు ఏ ఏరియాలో కావాలని కూడా మన odp properties అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. 30 లక్షలు 40 లక్షల్లో మాకు G+1 కావాలి అనేవారు కాల్ చేయొద్దు, చేసినా కూడా మీకు న్యూ యూస్. అలానే మీ యొక్క ఇల్లు అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మన odp properties అయితే మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. మన దగ్గర openplots ఉంటాయి, రిజిస్ట్రేషన్ ప్లాట్స్ ఉంటాయి, నోటరీ ల్యాండ్స్ ఉంటాయి, లిటిగేషన్ propertys ఉంటాయి, అండ్ 1 BHK 2 BHK ఉంటాయి, ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటాయి, కమర్షియల్ propertys ఉంటాయి, ఏకర్స్ ఆఫ్ ల్యాండ్స్ ఉంటాయి. ఏమైనా odp properties అయితే ప్రొవైడ్ చేస్తుంది. వివరాలకు కాల్ చేయండి. Thank you.